హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక వీడియో అయితే ఇంపార్టెంట్ వీడియో షేర్ చేసుకుందాము అనుకుంటున్నాను. మా పిల్లల కోసం అయితే ఇక్కడ సున్నుండలు అయితే కలుపుతున్నాను, అంటే చేస్తున్నాను. ఆ సున్నుండల వీడియో అయితే నాకు లెంత్ ఎక్కువగా వచ్చింది. దానివల్ల నేను ఇంకా వీడియోస్ లాగా కన్వర్ట్ చేసుకోవచ్చు అన్నట్టుగా అయితే వీడియో అలాగే తీసేసాను. ఇంకా ఆ వీడియోలో మీతో నేను నా లైఫ్లో జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ అన్నవి మీతో షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో. లాస్ట్ వరకు చూడండి, చాలా వరకు ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను ఈ వీడియో మీకు. నేను మా పిల్లల విషయంలో ఈ వీడియో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అంటే పిల్లల విషయము, అలాగే నా ప్రెగ్నెంట్ జర్నీ అదంతా కూడా మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. బంధువులు వర్సెస్ రాబంధువులు అంటారు కదా, నా ప్రెగ్నెన్సీ అండ్ పిల్లల జర్నీలో ఈ వీడియో మీతో కూడా ఎంతో కొంత షేర్ చేసుకుంటే మీకు కూడా కొంచెం కాలజ్ఞానం అనేది తెలిసి వస్తుంది అనుకుంటున్నాను. ఎవరు ఎలాంటి వాళ్ళు అన్నది మనకైతే ఏమీ తెలియదు. ఎందుకంటే మనం వాళ్ళతో అనిపించుకునేంతవరకు కూడా అసలు ఎవరిని మనం నమ్మలేం కూడా. మనం మంచి వాళ్ళు అనుకున్న వాళ్ళు కూడా చెడ్డవారిలాగా మనకి కనిపించినప్పుడే మనకి తెలుస్తుంది వాళ్ళు చెడ్డవాళ్ళు అని మాత్రం. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే మీకు నా లైఫ్లో జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ నన్ను చాలా బాధ పెట్టాయి. అలాంటివి మీతో షేర్ చేసుకుంటాను. ఆడవాళ్ళు అయ్యుండి మరో ఆడవాళ్ళని అన అనడము అలాంటివన్నీ కూడా కొంచెం బాధగా అనిపిస్తాయి కదా, అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుందాము అనుకుంటున్నాను. ఇంకా వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. Let's get started. ఒక మిడిల్ క్లాస్లో పుట్టి ఒక మిడిల్ క్లాస్లో పెరుగుతూ ఇంత జ్ఞానాన్ని తెలుసుకున్నానంటే నేను చాలా గ్రేట్ అనే అనుకుంటాను. నేనైతే ఎప్పుడు కూడా మనం ఎవరి మాటలు వినకూడదు, మనం ఎవరిని నమ్మకూడదు అని మాత్రం నేను ఫస్ట్ నుండి ఫాలో అవుతూ ఉంటాను ఈ టిప్స్ అన్నవి. ఎందుకంటే నా వయసు చాలా చిన్నది, కానీ అందరినీ నేనైతే అసలు ఎప్పుడు నమ్మను ఎవరిని కూడాను. మనకి అందరూ ఎన్నో విషయాలు చెప్తారు, అవన్నీ కూడా మనం కళ్ళతో చూడనిదే నేనైతే ఏవి నమ్మను, ఇంతవరకు ఏవి నమ్మను కూడా అసలు. నా పెళ్ళైన తర్వాత కానివ్వండి, నా ప్రెగ్నెన్సీ జర్నీలో కానివ్వండి, మా అంటే పిల్లలు పుట్టిన తర్వాత కానివ్వండి, నాకు కొంతమంది ఉంటారు కదా, ఆ వా ఆ కొంతమంది పర్సన్స్ అయితే నాకు హైలైట్ అసలు. నన్ను చాలా బాగా చూసుకునే వాళ్ళల్లో అయితే మా పేరెంట్స్, అలాగే మా హస్బెండ్ పేరెంట్స్ చాలా బాగా ట్రీట్ చేసేవాళ్ళు మమ్మల్ని అయితే. నా ప్రెగ్నెన్సీ కానివ్వండి, నా బేబీస్ అంటే పిల్లలు పుట్టిన తర్వాత కానివ్వండి, నన్నైతే చాలా కేర్ఫుల్గా చూసుకునేవాళ్ళు. మేబీ వాళ్ళు ఉండబట్టేనేమో నేను ఇంత దూరం అయితే వచ్చాను అనిపిస్తుంది ఒక్కొక్కసారి అయితే. ప్రెగ్నెన్సీ టైంలో ఫుడ్ విషయానికి కానీ, ఏదైనా పిల్లలు జాగ్రత్త తీసుకునే విషయంలో కానివ్వండి, అదంతా కూడా చాలా బాగా తీసి చూసుకునేవాళ్ళు మాకైతే. మా అమ్మగారేమో నన్ను హాస్పిటల్కి చూపించడం అలాంటివి ఎక్కువగా కేర్ తీసుకుంటూ ఉండేది. మా అత్తయ్య అండ్ మామయ్య వీళ్ళైతే మా హస్బెండ్ ఫ్యామిలీ వైపు వాళ్ళైతే మా పిల్లలకి ఎలాంటి ఫుడ్ పెడితే బాగుంటుంది అంటే కడుపులో ఉన్న బేబీస్ ఎలాంటి ఫుడ్ తింటే బాగుంటారు హెల్తీగానే, ఆ ప్రాసెస్లో ఆలోచించి నాకైతే చాలా హెల్తీ ఫుడ్ పెట్టడానికి ట్రై చేసేవాళ్ళు.
మా అమ్మగారు నాకేమైనా ఇక్కడికి వచ్చినప్పుడు తీసుకురావాలన్నా కూడా చాలా మంచి ఫుడ్ అయితే తీసుకొస్తూ ఉండేవారు. అలాగే మా అమ్మగారు ఎలా చూసుకుంటారో అంతకన్నా ఎక్కువగా మా మామయ్య అండ్ అత్తయ్య వాళ్ళు చూసుకున్నారనే చెప్తాను. ఎందుకంటే ఈ విషయంలో మాత్రం నన్ను ఎప్పుడూ తక్కువ చేసి చూడలేదు, చాలా బాగా చూసుకునేవాళ్ళు. కొంతమంది ఈ వీడియో చూసేవాళ్ళు కూడా అనుకుంటారు ఇవన్నీ మాకెందుకు చెప్తున్నావమ్మా అని. లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. నేను ఫస్ట్లో చెప్పాను కదా రా బంధువులు వస్ బంధువులు అని, అవే మీకు చెప్తాను చూడండి. ప్రెగ్నెన్సీ టైంలో మన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చిన తర్వాత అత్తయ్య వాళ్ళ ఇంటికి వస్తాం కదా, ఆ టైంలో కొంతమంది అంటూ ఉండేవాళ్ళు నన్నైతే. నేను మా మదర్ సైడ్ కూడా ఎక్కువగా అంటే ఉండేవా అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ఎక్కువ రోజులైతే ఉండేదాన్ని కాదు. ఎందుకంటే ఒక టెన్ డేస్ ఒక ఫైవ్ డేస్ ఉండైతే వచ్చేసేదాన్ని. ఆ టెన్ డేస్కి ఫైవ్ డేస్కి అనేవాళ్ళు మా చుట్టూ ఉన్న వాళ్ళు కొంతమంది అనేవాళ్ళు ఏంటంటే, ఏంటమ్మా అప్పుడే ఇలా తగ్గిపోయావు, ఏంటి ఇలా పీక్కుపోయింది ముఖం, ఏమి పెట్టడం లేదా మీ మదర్స్ అని అలా అలా మాట్లాడేవాళ్ళు అనమాట. అలాంటి మాటలు వింటే చాలా బాధేసిద్ది కదా. అంటే మన హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ వింటున్న టైంలో అలాంటి మాటలు మాట్లాడుతూ ఉండేవాళ్ళు. అలాంటి మాటలు వింటుంటే చాలా బాధ అనిపించేది. అది కూడా మళ్ళీ లేడీసే అనేవాళ్ళు. ఇక్కడ నేను లేడీస్ అని ఎందుకంటున్నానో తెలుసా, అంటే ఆడవాళ్ళు ఆల్రెడీ ఆ ప్రే ఆ ప్రాబ్లమ్ని ఫేస్ చేసే మన ఇంత వయసు దాకా వస్తారు. అంటే ఆ టైంలో వాళ్ళు కూడా ఆ ప్లేస్ని అంటే ఆ మార్పుల్ని అన్నిటిని కూడా దాటుకుని ఈ ప్లేస్కి వచ్చారంటే వాళ్ళకి ఆల్రెడీ చాలా వరకు అర్థమయ్యే ఉంటుంది. అలాంటిది అయినా కూడా వేరే వాళ్ళని ఇలా గుచ్చి గుచ్చి మాట్లాడడంలో వాళ్ళు అలా మాట్లాడుతూ ఉంటే నాకైతే చాలా బాధగా అనిపించేది. ప్రెగ్నెన్సీ టైం అయిపోతే ఇంకా పిల్లల విషయానికి వస్తే అసలు చెప్పలేని మాటలు, అసలు చాలా బాధ అనిపించేది ఒక్కొక్కసారి అయితే. మన దగ్గరికి బేబీస్ పుట్టిన టైంలో వస్తారు ఎవరైనా సరే, ఇంకా తర్వాత ఫైవ్ మంత్స్ వరకు మనల్ని ఎవ్వరూ చూడడానికి కూడా రారు. అలాంటిది ఎన్ని మాటలు మాట్లాడతారంటే వాళ్ళకే తెలియదు. మా పెద్ద బాబు పుట్టినప్పుడైతే నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను బాబు పుట్టాడని అయితే. ఇంకా మేమందరం కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటూ ఒక ఊ మా ఊరు మొత్తము కూడా ఒక సంబరాలు జరుగుతాయి చూసారా, అలా వచ్చారనమాట మా పెద్ద బాబు పుట్టిన టైంలో హాస్పిటల్కి. మేమైతే రేపల్లెలో నాగార్జున హాస్పిటల్ అయితే డెలివరీ చేసుకున్నాము పెద్ద బాబునైతే. నేనున్న అంటే నేను జాయిన్ అయిన ఫస్ట్ డే నుండి ఫైవ్ డేస్ వరకు కూడా జనం వస్తూనే ఉన్నారు అసలు. అప్పట్లో ఈ వీడియోస్ వ్లాగ్స్ ఇవన్నీ తెలియదు కదా, నేనైతే అందుకే షూట్ చేయలేదు ఏమీ. మా ఫ్యామిలీ మెంబర్స్ అండ్ అలానే మా హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఫైవ్ డేస్ హాస్పిటల్లోనే ఉన్నాము, ఎటువంటి పనులు కూడా చేసుకోకుండా. నాకు ఫస్ట్ బేబీ పుట్టిన తర్వాత అంటే మా పెద్ద బాబు పుట్టిన తర్వాత నన్నైతే ఇంకా పథ్యం అయితే చేయమన్నారు. ఒక సిక్స్ మంత్స్ అయితే కంటిన్యూస్గా చేయాలంట. తర్వాత వన్ ఇయర్ వచ్చిన దాకా కొన్ని ఇంపార్టెంట్వి తినకుండా ఉంటే మంచిది అని అయితే చెప్పేవాళ్ళు పెద్దవాళ్ళు. ఆ విషయంలో నేను తప్పు చేసేదాన్నో కరెక్ట్ చేసేదాన్నో నాకైతే తెలియదు కానీ, ఎందుకంటే ఆ టైంలో ఆ ఫుడ్ తీసుకోకుండా ఉండాలంటే చాలా ఇదిలాగా అనిపిస్తుంది. అంటే ఒక పక్క బేబీకి ఫీడింగ్ చేస్తూ అలా మనం ఏమి ఫుడ్ అంటుకోకుండా తినకుండా ఉండాలంటే చాలా ఆకలి వేస్తున్నట్టు ఉంటుంది కదా.
విడి టైంలో అంత ఫుడ్ తింటామో తినమో తెలియదు కానీ ఆ టైంలో అయితే ఎక్కువ ఆకలేసిపోతుంది. అంటే ఎక్కువ ఏమీ తినొద్దు అంటారు కదా, అందుకేనేమో ఇంకా ఎక్కువ ఆకలి అనిపించేది నాకైతే. తెలుసో తెలియకో అయితే ఏమైనా ఫుడ్ అంటే మన కంటికి కనిపిస్తే అది తినేయాలి అనిపిస్తుంది కదా, అలాంటి టైంలో తినేసేయాలి అని ఖచ్చితంగా అనిపించేసేది. కొన్ని కొన్నిసార్లు కంట్రోల్ చేసుకున్నా కూడా కొన్ని కొన్నిసార్లు అయితే కంట్రోల్ చేసుకునేదాన్ని కాదు. అలా కొన్ని కొన్ని టైమ్స్లో అయితే తినేసేదాన్ని. అలాంటి టైంలో మా పిల్లలకి హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే వచ్చేవి. అయినా కూడా ఇంకా హాస్పిటల్స్కి తీసుకెళ్ళి ఏమైనా సిరప్స్ అలాంటివి వాడితే తగ్గిపోయేవి. ఎందుకనో తెలియదు కానీ అంటే చిన్న వయసు అవ్వడం వల్ల ఏమో తెలియదు కానీ ఏమైనా చూస్తే క్రేవింగ్స్ అలా వచ్చేసాయి. అసలు తినేసేస్తూ ఉండేదాన్ని, ఇంకా తినేయాలి అనిపించేది ఖచ్చితంగా. కానీ అలాంటి టైంలో కొంతమంది అంటూ ఉంటారు కదా, అంటే హాస్పిటల్స్కి వెళ్ళొచ్చిన తర్వాత ఏమైంది, ఏం తినేసావు, ఇంకా పిల్లాడికి బాగోట్లేదు కదా ఏం తినేసేసావు అని ఒక రకంగా మాట్లాడతారు అసలు మాటలు మాత్రము. అలాంటి మాటలు కూడా హర్టింగ్గా అనిపిస్తాయి కదా. అంటే చూపించేది మన పేరెంట్స్ అయినా కూడా అనేవాళ్ళు మామూలుగా మాట్లాడరు అసలు. కానీ వాళ్ళు కొంతమంది మంచిగా చెప్తారనుకోండి, కొంతమంది బ్యాడ్గా మాట్లాడే వాళ్ళు ఉంటారు. ఈ ఫుడ్ తినడం వల్ల మా బేబీకి ఏమైనా ప్రాబ్లం వల్ల అయితే అప్పట్లో మాకు తెలియదు. కానీ ఇంకా వన్ ఇయర్ తర్వాత దగ్గర నుండి ఒక వన్ ఇయర్కి ఒక సెవెన్ మంత్స్ దగ్గర నుండి అనుకుంటా బాగా ఫీవర్ అలా మోషన్స్ అలా అవుతూ ఉండేవి. అంతగా బాగుండేవాడు కాదు, ఇంకా హెల్త్ అయితే అస్సలు బాగుండేది కాదు. ఎప్పుడు అంటే ఒక టెన్ డేస్కి ట్వంటీ డేస్కి హాస్పిటల్కి వెళ్తూనే ఉండేవాళ్ళం కంటిన్యూస్గా. ఒక వన్ ఇయర్ వరకు అయితే ఇంకా హాస్పిటల్కి తిప్పుతూ అలా చూపిస్తూ కొన్ని డేస్కి కొన్ని డేస్కి అలా సెట్ చేస్తూ ఉన్నాము, అంటే సెట్ అవుతూ ఉన్నాము. ఇంకా అదే టైంలో మాకైతే ఒక పెద్ద దెబ్బ అయితే తగిలిందని చెప్పొచ్చు. ఎందుకంటే మేము ఏమీ లేని టైంలో మాకు అంతా కొంచెం బాగానే ఉన్నాము అనుకున్న టైంలో మాకైతే పెద్ద ఒక సడన్గా ఒక పెద్ద దెబ్బ తగిలిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ విషయాన్ని నాతో నేను మీతో ఇలా షేర్ చేసుకుంటానని కూడా ఎప్పుడూ అనుకోలేదు. ఈ వీడియో ద్వారా నేను మీతో షేర్ చేసేసుకుంటున్నాను. ఒక వన్ ఇయర్ వరకు ఇలా హాస్పిటల్కి తిప్పుతూ కొంచెం చూపిస్తూ బాగానే ఉండేవాళ్ళము. అలాంటిది ఇంకా సడన్గా తర్వాత అయితే ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్కి ఏమో ఇంకా బాగా అయితే బాగోకుండా ఒక రకంగా అయితే అయిపోయేవాడు. One nought four fever high ఫీవర్లో ఉండేది రోజు. ఇంకా చూపించేసేద్దాము ఎక్కడైనా సరే ఒక మంచి హాస్పిటల్కి తీసుకెళ్దామని అయితే ఇంకా ఉయ్యూరులో ఉన్న రాఘవ హాస్పిటల్లోకి అయితే తీసుకెళ్ళాము. ఇంకా తీసుకెళ్తే అక్కడ ఒక వన్ వీక్ ఉన్నాము దాదాపుగా. ఇంకా వన్ వీక్ మాకైతే ఎంత ఖర్చు అయిందంటే చాలా ఖర్చు అయింది. అసలు నేను చాలా బాధపడ్డాం, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరము కూడా చాలా బాధపడ్డాము. అంటే మాకు ఫస్ట్ బేబీ కదా, మాకు చాలా ఇష్టంగా పెంచుకున్నాము మేమందరము కూడా. ఇంకా వాడిని చాలా గారాబంగా చూసుకుంటూ ఉంటాము. నేనైనా కూడా ఏమైనా ఒక మదర్గా ఏమైనా వాడిని ఏమైనా అంటూ ఉంటాను, లేదంటే కొడతానేమో, కానీ మా ఇంట్లో వాళ్ళు ఎవ్వరు కూడా వాడి మీద చెయ్యి కూడా ఎత్తరు అసలు. అలాంటిది సడన్గా అలా అయిపోయేసరికి వాడికి చాలా బాధపడ్డాం మేమైతే. ఎందుకంటే ఒక సెవెన్ డేస్ ఫుల్ అంటే కంటిన్యూస్గా చేతికైతే సెలైన్స్ వేస్తూనే ఉన్నారు. అంటే రోజు మొత్తంలో ఒక సిక్స్ ఫైవ్ సెలైన్స్ పెడుతూనే ఉండేవాళ్ళు సూది వేసి. ఇంకా ఇంజెక్షన్స్ అవన్నీ కలిపి ఒక సిక్స్ సెవెన్ ఉండేవి రోజుకి ఏవైనా కానీ. అంటే మార్నింగ్ టైంలో, ఈవినింగ్ టైంలో అలా రెండు సార్లుగా అయితే పట్టించేవాళ్ళు. అలాగే ఆవిరి పెట్టడం ఇలాంటివన్నీ కూడా పెద్ద టాస్క్ అయిపోయేది మాకైతే. చేతులు వాళ్ళవి చిన్న చిన్నగా ఉంటాయి కదా చేతులు అన్నవి, వాటికి సెలైన్ వేయడానికి అంటే మా వాడు కదిపేస్తూ ఉండేవాడు. అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ అంటే మనకి పిల్లలు బాగా కదులుతూ పాకుతూ నడుస్తూ ఉంటారు కదా, ఆ టైంకి అసలు చెయ్యి అయితే కదిపేస్తూ ఉండేవాడు ఎంత కంట్రోల్ చేసినా కూడా. అది కాకను మాకు మా మా బాబు అయితే చిన్నగా అంటే సన్నగా ఉంటాడు కొంచెం, ఇంకా అందువల్ల ఇంకా బాగా సన్నగా ఉండేసరికి వదిలే అంటే కింద వదిలేసరికి కొంచెం బాగా చెయ్యి కదిపేసినట్టుగా, లేదంటే ఇంజెక్షన్స్ చేస్తున్నప్పుడు కూడా మనకి సెలైన్ లోపలికి వెళ్ళేది కాదు, ఇంకా బ్లడ్ వచ్చేసేది బయటకు అంతా కూడాను. అలా దాదాపు ఒక వన్ వీక్ అయితే బాధపడ్డాడు బాగా. అంటే చేతులకి, నరాలకి, లేదా మోచేతు అక్కడ చూ సెలైన్ సెలైన్ పెట్టే చోట అయితే చాలా చోట్ల ట్రై చేసేవాళ్ళు. ఇలా చాలా చోట్ల అయితే పొడి చేసి పొడి చేసి చాలా నొప్పి పుట్టేదేమో వాడికి పాపం. డబ్బులు పోతే పోయాయి, మన బాబు మనకున్నాడు అన్న హ్యాపీనెస్ మాత్రం మాలో ఇప్పటికీ ఉంటుంది. దాదాపు అప్పుడు మాకు ఖర్చులు అయితే డెబ్బై ఎనభై వేలు దాకా అయ్యాయి. ఎందుకు అంత అయ్యాయి అంటే మాకు హాస్పిటల్ ఫీజు బయటకు వచ్చేసరికి మాకు డెబ్బై వేలు అయితే కట్టించుకున్నారు. ఇంకా విడిగా మేము వాడడము అంటే ఇంకా ముందు హాస్పిటల్కి అవి ఇవి తిప్పడము, మేము అక్కడ అందరము ఉండేసరికి ఖర్చు అవంతా కూడా ఏవైనా కానీ ఇంకా ఇంకో పదివేలు ఎక్స్ట్రా అయ్యాయి. మాకైతే ఎయిటీ కే అయ్యాయి. ఆ టైంలో మా చుట్టాలందరూ కూడా వచ్చారు మా దగ్గరికి. అలాంటి టైంలో కూడా మమ్మల్ని అందరూ కూడా బాగా చూసుకున్నారు, అంతా బాగుండేది. కొంతమంది ఇంకా ఎక్కడో ఒక పర్సెంట్ ఉంటానే ఉంటారు కదా అందరూ చుట్టూ జనాల్లో, ఇంకా వాళ్ళు వచ్చినప్పుడు అలా అంటూ ఉండేవాళ్ళు, ఈ బాబు ఇంకా ఇట్లా అయ్యింది అయ్యో అది ఇది. ఇంకా కొంతమంది ఏమో ఫుడ్ తినడం వల్ల ఎలాగో అది ఇది అని చెప్పేవాళ్ళు. ఇంతకీ మా బాబుకి అలా ఎందుకు అయిందంటే ఒక మా బాబుకి ఏదో స్క్రబ్ టైపర్స్ అని ఒక పురుగు అనేది కుట్టిందంట, అందువల్ల వాడికైతే అలా అయిందని చెప్పారు డాక్టర్స్ అయితే. చాలా టెస్ట్లే చేశారు వాడికైతే. ఆ టైంలో మా దగ్గరికి వచ్చిన చుట్టాలందరూ కూడా మాకు మనీ ఇద్దామని అయితే చాలా ట్రై చేశారు. అంటే మేము బాధల్లో ఉన్నాం కదా, ఇద్దాము మనీ ఎంతో కొంత వాళ్ళకి యూజ్ అవుతుంది అని అయితే అందరూ అడుగుతూనే ఉన్నారు. ఒక టెన్ కే అలా తెస్తూనే ఉండేవాళ్ళు ఎవరు వచ్చినా సరే. మేమైతే ఎవరి దగ్గర తీసుకోలేదు. అవన్నీ తర్వాత ఎలాగైనా సరే తీర్చేయాలి కదా, మనకి ఎవ్వరివి వద్దు, మనం మన దగ్గర గోల్డ్ ఉంది కదా అని అయితే ఆ టైంలో మేము అన్ని గోల్డ్ మా దగ్గర ఉన్నవన్నీ కూడా పెట్టేశాము. అంటే మీరు అనుకోవచ్చు మీ దగ్గర ఎయిటీ కే సెవెంటీ కే లేవా అని అయితే మా దగ్గర ఉంటాయి, కానీ ఆ టైంలో మేము పొలం పెట్టుబడులు అవన్నీ కూడా పెట్టుకునేసరికి మా దగ్గర ఏమీ లేకుండా అయిపోయింది. ఆ టైంలో ఇంకా మేము ఆ గోల్డ్ అంతా పెట్టేసి మా బాబుని బాగు చేయించుకున్నాము. ఎట్టకేలకు ఫస్ట్ బేబీని అయితే చాలా బాగా చూసుకుంటూ ఇప్పటికీ కూడా వాడికి ఎంతో గారాబంగా చూసుకుంటూ ఫుడ్ అదంతా కూడా మంచిగా పెడుతూ ఉంటాము.
ఇంకా సెకండ్ బేబీ విషయానికి వస్తే సెకండ్ బేబీని కూడా ఇంతే బాగా చూసుకుంటాము. వాడికి అలా ప్రాబ్లమ్స్ వచ్చాయి కదా, వీడికి ఇంకా అసలు అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా ఉండాలని అయితే ఫస్ట్ నుండి జాగ్రత్తగా ఉంటూ ఉండేవాళ్ళము. మేము ఎంత అనుకున్నా దేవుడు రాసిన రాత పోదు అంటారు కదా, అలానే మా సెకండ్ బేబీకు కూడా పుట్టిన తర్వాత ఒక టూ మంత్స్కో ఏమో గ్యాస్ ఫామ్ అయిందని అయితే పొట్ట మొత్తము కూడా ఉబ్బిపోయినట్టుగా అయింది. ఒక హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాము. అంటే మా పెద్ద బాబుని ఫస్ట్లో తీసుకెళ్ళిన హాస్పిటల్కి తీసుకెళ్ళాము. తీసుకెళ్తే అక్కడైతే హాస్పిటల్లో పెట్టాలి అన్నారు. నేను అక్కడైతే ఆ పేరేమి రిలీజ్ చేయడం లేదు. ఇంకా హాస్పిటల్లో పెట్టాలనేసరికి మా మమ్మీ అయితే ఇంకా వేరే హాస్పిటల్కి అయితే షిఫ్ట్ చేసింది. మేము ఇంకా సెకండ్ టైం అయితే ఇంకా మదర్ తెరీసా హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాము రేపల్లెలో మా చిన్న బాబుని. ఇంకా అక్కడికి తీసుకెళ్తే మామూలుగా రిపోర్ట్స్ అవి స్కానింగ్ అవన్నీ ముందు హాస్పిటల్లో తీయించేసింది మా మమ్మీ అయితే. ఇంకా తర్వాత అవన్నీ చూపిస్తే ఏం కాదు, గ్యాస్ ఫామ్ అయింది, కొన్నాళ్ళు మందులు వాడితే తగ్గిపోతుంది అని అయితే అన్నారు. మమ్మల్ని దేవుడైతే చాలా గట్టెక్కించేసినట్టే అనిపించింది మాకైతే. మా అమ్మకి డెలివరీస్ కానీ అవన్నీ కూడా మళ్ళీ ఖర్చు కదా, ఇంకా తర్వాత మళ్ళీ ఇలా బాబుని హాస్పిటల్లో పెట్టడం అవన్నీ అంటే ఇంకా చాలా ఖర్చు అయిపోయేది. ఇంకా ఇప్పటి నుండి ఇంకా స్టార్ట్ అయ్యిద్ది. ఇంకా అంటే పిల్లలు పుట్టిన తర్వాత నుండి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము అంటే చాలు, ఇంకా ఎవరొకళ్ళు ఏదో ఒకటి అనడము, ఇప్పుడు ఎందుకు వెళ్తున్నారు, ఇప్పుడు ఎందుకు వెళ్తున్నారు అలా మాట్లాడుతూ ఉండటము. మా నా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా తర్వాత అంటూ ఉంటారు కదా, అంటే ఏంటి పిల్లలు ఇద్దరు ఇలా పీకిపోయారు, చిక్కిపోయారు, ఏంటి ఇలా అయిపోయావు, ఏమి తినడం లేదా అది ఇది అంటారు కదా. అలాంటి విషయాల్లో కూడా బాధేస్తుంది. ఇక్కడ కూడా మళ్ళీ ఆడవాళ్ళే అంటారు. అంటే ఆల్రెడీ వాళ్ళు ఫేస్ చేసిన సిచ్యువేషన్స్నే మళ్ళీ వేరే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. అది కూడా మళ్ళీ ఒంటరిగా ఉన్న టైంలోనేమో మనల్ని బాగానే పలకరిస్తారు. అంటే ఏం చేస్తున్నావు, ఎప్పుడొచ్చావు అలా మాట్లాడతారు. అందరిలో ఉన్నప్పుడేమో అలా మాట్లాడతారు. అలాంటి టైంలో భలే బాధ అనిపిస్తుంది అసలు. చెప్పాను కదా ఫస్ట్లో బంధువులు వర్సెస్ రాబంధువులు, ఇలాంటి విషయాల్లోనే మనం బాగా తెలుసుకోవాలి. మనతోనేమో బాగానే ఉంటారు, ఇంకా అందరి ముందేమో ఏమీ తెలియనట్టుగా అనేసి మళ్ళీ నవ్వుతూ ఉంటారు, ఏంటి ఇలా చిక్కిపోయావు అనేసి. మనం ఇక్కడేం ఫుడ్ తింటామో అక్కడ కూడా అదే ఫుడ్ తింటాము, ఏమి డిఫరెన్స్ అయితే ఏమీ ఉండదు. మళ్ళీ మనం అక్కడ ఏమైనా నెలల తరబడి ఏమైనా ఉంటున్నామా అంటే అది ఉండదు. మనం ఉండేదే ఒక నాలుగు రోజులు లేదా ఐదు రోజులు, అంతకు మించి అయితే అసలు ఎక్కువ అస్సలు ఉండము. ఒకవేళ ఎక్కువ రోజులు ఉన్నా కూడా మళ్ళీ ప్రాబ్లమే, ఏంటమ్మా అప్పుడే వచ్చేసావు అని కొంతమంది అంటారు. కొంతమంది ఏమో ఏంటి మీ ఇంటి దగ్గర అసలు ఉండవు వచ్చేస్తున్నావు ఎప్పుడు వెళ్ళినా కూడా అని కొంతమంది ఉంట అంటూ ఉంటారు. మనుషుల్లో రకాలు చాలామంది ఉంటారు, కానీ అన్నీ అడ్జస్ట్ అయిపోవాలి, అదే జీవితం కదా. వాటర్ సరిపడక కానీ లేదంటే ఏమైనా పిల్లలకి బాగోకపోయినా కానీ మళ్ళీ వచ్చిన తర్వాత అంటూ ఉంటారు, ఏమైనా జలుబు చేసినా కానీ. అలాంటి టైంలో మా పిల్లలకి ఎందుకో తెలియదు కానీ చిన్నప్పటి నుండి ఎందుకనే కానీ ఇద్దరికీ కూడా కొంచెం నెమ్ములాగా అనిపించేది. అంటే జలుబు చేసినట్టుగా ఇద్దరికి ముక్కులు కారుతూ ఉండేవి. అలాంటి టైంలో కూడా అంటూ ఉండేవాళ్ళు, ఏంటి మీ ఇంటికి వెళ్ళావు జలుబు చేసుకుంటూ వచ్చావు, రోగాలు వెంపటి పెట్టుకొచ్చావు అలా మాట్లాడుతూ ఉంటారు.
అందరూ కంటి చూపుతో మనకు అందరూ మంచి వాళ్ళలాగానే కనిపిస్తారు. వాళ్ళు బిహేవ్ చేసే విధానం బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ మీతో ఇంకో విషయం కూడా షేర్ చేసుకుంటాను. అంటే మనం ఎవరి పిల్లలైనా మన ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు మనం ఎలా ఉంటామో, వాళ్ళతో ఎంత బాగా ఉంటామో అది మనకి మాత్రమే తెలుసు. అవతల చూసే వాళ్ళకి కూడా తెలిసే ఉంటుంది. కానీ కొంతమంది మాట్లాడుతూ ఉంటారు కదా, అంటే మనం వేరే వాళ్ళ పిల్లల్ని ఏమైనా తిడుతున్నాము, కొడుతున్నాము అంటే అది మన పిల్లల్లాగా భావించి చేస్తున్నామని అర్థం చేసుకోవాలి. ఈ విషయంలో మాత్రం నేను ఇలాగే అనుకుంటాను. ఏంటంటే ఎవరినైనా సరే ఒకేలాగా చూడాలనేది నా ఉద్దేశం, పిల్లలందరినీ కూడాను. మా పిల్లల్ని కొట్టావంట కదా అలా అడుగుతూ ఉంటే ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది. కానీ అలా ఏమీ ఉండదు. ఎందుకంటే మనం వాళ్ళని మన సొంత పిల్లల్లాగా అనుకుంటేనే అలా చేస్తాము. ఏమైనా వాళ్ళ పనులు నచ్చకపోయినా, వాళ్ళ బిహేవియర్ నచ్చకపోయినా కూడా అలా కొట్టడానికి కానీ తిట్టడానికి కానీ కారణం అవుతుంది. అలాంటి విషయాలను కూడా కొంతమంది తప్పుగా అర్థం చేసుకుంటూ ఉంటారు కదా. నా లైఫ్లో అలాంటివి చాలానే జరిగాయి. ఇలా అండి నా లైఫ్ జర్నీ స్టార్ట్ అయ్యింది. ఎందుకంటే బాధలైనా సుఖాలైనా మనకి ఏవైనా కూడా మనం అర్థం చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది. మనకి మనం చాలామంది మన చుట్టూ వాళ్ళు చాలానే చెప్తూ ఉంటారు, కానీ మనం అందరినీ నమ్మకూడదు ఎప్పుడూ కూడాను. నేనైతే కంటితో చూసేదాన్ని తప్ప చెవితో వినేదాన్ని అయితే అస్సలు నమ్మను. నా లైఫ్లో జరిగిన విషయాలే మీ లైఫ్లో కూడా ఖచ్చితంగా జరిగే ఉండుంటాయి. ఎందుకంటే ఆడవాళ్ళ లైఫ్లో ఇవన్నీ కూడా కామన్. కానీ మనం అర్థం చేసుకునే దాన్ని బట్టే ఉంటుందని అయితే చెప్తూ ఉన్నాను కదా. ఇంక ఇక్కడైతే మా పిల్లలకి సున్నుండలు అయితే రెడీ చేసేసాను. చాలా బాగా నచ్చాయంట. ఇక్కడ ఈ వీడియోలో మీతో నా లైఫ్లో sad memories and sweet memories అన్నీ కూడా షేర్ చేసుకున్నాను. ఈ వీడియో అయితే ఇంతే. మీకు నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడైతే మా పిల్లలిద్దరూ కూడా చాలా యాక్టివ్గా అండ్ హ్యాపీగా అయితే ఉన్నారు. మా పిల్లలిద్దరిని కూడా ఇలా హ్యాపీగా పెంచుకోవడమే మా పాలసీ. అంటే మేము సంపాదించినా సంపాదించకపోయినా వీళ్ళని బాగా ఒక ఎడ్యుకేషన్ అనేది, చదువు అనేది బాగా చదివించి వీళ్ళని మంచి పొజిషన్లోకి తీసుకెళ్ళాలన్నది మా కోరిక. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.